Hello friends, welcome back to our channel. రష్యాలో ఉద్యోగాల పేరిట భారీ మోసం జరుగుతోందని ఇటీవల కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. కొంతమందిని ఉద్యోగాల పేరిట రష్యాకు తీసుకువెళ్లి రష్యా యుక్రెయిన్ యుద్ధంలోకి బలవంతంగా పంపుతున్నారు. ఇలా ఈ వలలో చిక్కుకుని ముగ్గురు భారతీయులు ప్రాణాలు కోల్పోవడం సంచలనం రేపింది. ఇప్పుడు మరో సంచలన విషయం వెలుగులోకి వచ్చింది. నేపాల్కు చెందిన నలుగురు వ్యక్తులు తమను కాపాడాలంటూ భారత ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసుకున్నారు. తమను మోసం చేసి ఇలా యుద్ధంలోకి లాగారని, ఆర్మీకి హెల్పర్స్గా ఉండాలని బలవంతం చేస్తున్నారని చెప్పారు. యుక్రెయిన్పై జరుగుతున్న యుద్ధంలో తమని పోరాడాలని ఒత్తిడి చేస్తున్నట్టు వెల్లడించారు. మమ్మల్ని ఉద్యోగం పేరిట ఇక్కడకు తీసుకొచ్చి రష్యన్ ఆర్మీకి హెల్పర్స్గా బలవంతంగా నియమించారు. మేం నేపాల్ నుంచి ఇక్కడి వరకు వచ్చాం. మా ఏజెంట్ అబద్ధం చెప్పి ఇక్కడకు తీసుకొచ్చాడు. మేం చాలా ఇబ్బందులు పడుతున్నాం. రష్యన్ ఆర్మీకి హెల్పర్స్గా పనిచేయాలని చెబుతున్నారు. కానీ ఇక్కడ మేం నేరుగా యుద్ధం చేయాల్సి వస్తోంది. తమతో పాటు ఇన్నాళ్ళు ఉన్న భారతీయులంతా ఇండియాకు సేఫ్గా వెళ్ళిపోయారని చెప్పిన బాధితులు తమను సురక్షితంగా నేపాల్కు చేర్చాలని భారత ప్రభుత్వాన్ని వేడుకున్నారు. నేపాల్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినా పట్టించుకోవడం లేదని ఆవేదన చెందారు. అందుకే భారత సాయం కోరుతున్నట్లు వెల్లడించారు. భారత్ మాకు సాయం చేస్తుందని నమ్ముతున్నాం. భారత్ నేపాల్ మధ్య మైత్రి ఎంతో బలంగా ఉంది. మా నేపాల్ ప్రభుత్వం తరపున ఎలాంటి సహకారం అందడం లేదు. అందుకే మిమ్మల్ని సాయం కోరుతున్నాం. మిమ్మల్ని దారుణంగా మమ్మల్ని దారుణంగా మోసం చేశారు. ఈ నరకం నుంచి బయటపడేయండి అని అన్నారు బాధితులు. కొంతమంది భారతీయుల్ని బలవంతంగా రష్యా యుక్రెయిన్ యుద్ధంలోకి పంపుతున్నారన్న వార్తలు అంతర్జాతీయంగా సంచలనం సృష్టిస్తున్నాయి. ఇప్పటికే ఓ భారతీయుడు అక్కడ జరిగిన దాడిలో ప్రాణాలు కోల్పోయాడు. దీనిపై భారత విదేశాంగ శాఖ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. కొన్ని సంస్థలు హ్యూమన్ ట్రాఫికింగ్కు పాల్పడుతున్నాయని స్పష్టం చేసింది. ఆయా ఏజెన్సీలపై సిబిఐ దాడులు, సోదాలు నిర్వహించిందని వెల్లడించింది. అక్కడి బాధితులందరినీ గుర్తించి వీలైనంత త్వరగా భారత్కు రప్పించేందుకు అన్ని విధాలుగా ప్రయత్నిస్తున్నట్టు తెలిపింది. భారత విదేశాంగ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ ఈ విషయం వెల్లడించారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.